ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి పేద ప్రజలకు పని కల్పించి కూలి డబ్బులు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలోని కొత్తూరు, చామనపల్లి, న్యూ కొత్తపల్లి గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి కూలీలను రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం పాటుపడుతున్న ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదలను విస్మరించారని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
దేశంలో ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మళ్ళీ రాబోయే రోజులలో ఢిల్లీగా వెళ్తే ఈరోజు ఉన్న 300 కూలిని 400 చేయడంతో పాటు ప్రతి పేద కుటుంబానికి జాబ్ కార్డున్న కుటుంబానికి 12,000 రూపాయలు ఇవ్వడం గురించి కూడా చెప్పడం జరిగింది. అట్లే గత పాలకులు చేసిన నిర్లక్ష్యం ఇవాళ కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. మేము ఓట్లు అడిగితే ఒక పెన్షన్ ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు అని చెప్పి నిలదీసేలాగా వాళ్ళను ప్రజలు తిరస్కరణ గురైన వాళ్ళు ఈరోజు ఏ మొహం పెట్టుకొని ప్రజల దగ్గరికి ఓట్లాడగా వస్తారో వాళ్ళే గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం. వంశీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఉపాధి హామీ పని స్థలాలకు వెళ్ళి ఓట్లను అభ్యర్థించడం జరిగింది. రాష్ట్రంలో రేవంత్ అన్న నాయకత్వంలో ప్రజాపాలనల జరుగుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలతో పాటు దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని అయితే చేసే కార్యక్రమాలను ఓటర్లకు వివరించడం జరిగింది.